సో నేను ఆ విలేజ్కి అయితే వెళ్తున్నానండి. గడ్డ దాటి వెళ్ళాలి, వర్షాకాలం కదా, పెద్ద గడ్డ ఉంది చూడండి కిందకైతే. ఆ ఊరికి ఎవరైనా ఇబ్బందిలో ఉన్న వాళ్ళకి ఈ సామాన్ అయితే అందిద్దాం అనేసి వెళ్తున్నాను. దారి అయితే ఇలా ఉందండి చూడండి, భయంకరంగా ఉంది. ఇప్పుడు ఈ గడ్డ దాటేసి ఆ ఊరికి వెళ్ళాలండి. ఎలా పట్టుకోవాలి, గడ్డ అంటే భయము కానీ తప్పదు. పొరపాటున పైన వర్షం పడి వచ్చిందనుకోండి ఒక్కసారి కిందకి వెళ్ళిపోవడమే. అమ్మ బాబోయ్. ఓకే వచ్చాను. కొన్ని లగేజీలు అయితే మా ఆయనకి మోయించాను, ఎందుకంటే గడ్డ కదా దాటడానికి భయానికి. సో ఇప్పుడైతే ఘాటు ఎక్కుతున్నానండి, విలేజ్ దగ్గర అయితే వచ్చేసాను. సో ఇదేనండి విలేజ్ అయితే, చెట్ల మధ్యలో ఉంది. ఇక్కడ నుంచి చూడండి చిన్న తోవ బురద బురదగా ఉంది. విలేజ్కి అయితే అందేసానండి. ఇప్పుడు అడగాలి. ఇక్కడ చూడండి చిన్న బ్రిడ్జ్ లాగా చెక్క అయితే పెట్టి ఉన్నారు. నాన్నగారు బాగున్నారా?
బాగున్నాం మేడం.
ఎవరెవరు ఉంటున్నారు ఇక్కడ?
నేను ఒక్కడే ఉంటున్నాను మరి. మన వాళ్ళు కిందకు ఉంటున్నారు, కింద పక్కన. నేను ఒక్కడే ఇక్కడ ఉంటున్నాను, మీద పక్కన ఒక్కడే ఉంటున్నాను మరి.
మీరు ఒకరే ఉంటున్నారా? అమ్మగారు చనిపోయారా?
అమ్మగారు చనిపోయింది మరి, చనిపోయారు.
పెన్షన్ వస్తుందా లేదా?
లేదు లేదు.
అయ్యో, కాలుకి ఏమైంది?
ఇది ఎప్పుడో యాక్సిడెంట్ అయింది మేడం.
ఎక్కడ ఎలా అయింది?
ఏదో కంపెనీ మీద పనికి వెళ్ళింటే అలాగ యాక్సిడెంట్ అయితే అది
హాస్పిటల్కి వెళ్ళారా?
హాస్పిటల్కి వెళ్ళలేనే వెళ్ళినట్లు మరి తగ్గటం లేదు. అలాగా అది షిఫ్ట్కి అయిపోయి అలాగే ఉండిపోయింది మరి.
ఉండిపోయిందా?
తగ్గినట్టు అవుతుంది, మళ్ళీ రివర్స్ అవుతుంది.
కాలు వాసిపోయినట్టుంది.
అలాగే మరి తగ్గదు. మరి పశువులు తిరగడము, మరి నీరు దిగేస్తున్నాను కదా, ఇటు అటు దాటడము పొలాలకి.
పొలాలు నాటడం.
మరి ఇప్పుడు మళ్ళీ పొలాల నుంచే వచ్చాను మళ్ళీ.
అవును. రియాన్స్కా బర్త్డే సందర్భంగా పుష్ప గారు పంపించారు రైసు. రైసునే కిరాణా సామాన్లు ఇస్తాను.
Okay madam, okay madam,
ఇక్కడ కిరాణా సామాన్లు ఉన్నాయి, ఉప్పులు, పప్పులు, సబ్బు, ఆయిల్ కూడా ఉంది, మంచి నూనె, కొబ్బరి నూనె, రైస్.
okay madam. అవునవును అవును అవునా అవునా అవునవును
వంట చేసి తినండి.
అవును. ఓకే మేడం. పంపించిన వాళ్ళు చల్లగా ఉండాలి.
మరి వెళ్ళి వస్తాము.
Okay okay madam.
జోరా. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే రియాన్స్కా బర్త్డే సందర్భంగా అమ్మమ్మ పుష్ప గారు ఈ సహాయం చేయమని పంపించారు. హ్యాపీ బర్త్డే రియాన్స్కా. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అలాగే మీకు మీ కుటుంబానికి ఎప్పుడు దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. హ్యాపీ బర్త్డే రియాన్స్కా.